రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. శుభవార్త, శుభవార్త, శుభవార్త. గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడెం ఉమ్మడి జిల్లాల నిరుద్యోగ యువతకు Telangana State Bank of India Rural Self Employment Training Institute ఆసక్తి గల నిరుద్యోగ గ్రామీణ యువకులకు వారి కాళ్ళపై వారు నిలిచేందుకు గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో భారతీయ స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ వారు ప్రతి నెల అనుభవజ్ఞులైన ట్రైనర్లచే వివిధ కోర్సులలో ఉచిత శిక్షణ అందిస్తున్నారు. అందులో భాగంగా తదుపరి జరగబోయే ఉచిత శిక్షణ కార్యక్రమాల వివరాలు: C C T V installation and servicing October పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమవుతున్నాయి. కావున తరణి హట్కి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. పూర్తి వివరాల కోసం వరంగల్ క్రాస్ రోడ్ తరణి హట్ నందు సంప్రదించగలరు. ఉచిత శిక్షణతో పాటుగా ఉచితంగా uniforms, training material, tool kits, భోజనం మరియు వసతి కల్పించడం జరుగుతుంది. ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు చెందిన నిరుద్యోగ యువకులు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. డైరెక్టర్, గ్రామీణ స్వయం ఉపాధి సంస్థ, ఖమ్మం, తెలంగాణ. ఫోన్ నెంబర్ తొమ్మిది ఐదు ఏడు మూడు మూడు ఆరు తొమ్మిది రెండు ఎనిమిది ఒకటి. మరి ఒక చరవాణి నెంబర్ ఆరు మూడు సున్నా ఒకటి నాలుగు మూడు ఎనిమిది సున్నా నాలుగు ఐదు.